జై శ్రీమన్నారాయణ. మన సారపాక తాళ్ళగుమ్మూరు శ్రీ సత్యనారాయణ స్వామి వారి దేవాలయం నందు ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయం ఐదు గంటల నుండి స్వామివారికి విశేషమైనటువంటి పూజా కైంకర్యములు నిర్వహించడం జరిగింది. ముందుగా సుప్రభాత సేవ, అనంతరము ప్రత్యేకమైనటువంటి ఉత్తర ద్వార దర్శనము, భక్తులందరికీ దివ్యమైనటువంటి తేజోమైనటువంటి స్వామివారి దివ్య దర్శన సౌఖ్యాన్ని మన దేవాలయం వారందరూ కూడాను అందజేశారు. ఆ స్వామివారికి దివ్య నీరాజనాలు అందించి భగవద్ భక్తులందరూ కూడా తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులయ్యారు. అదేవిధంగా ఈ దేవాలయం నందు ధనుర్మాస మహోత్సవాలు కూడా దేవాలయంలో నిర్వహించడం జరుగుతుంది. వచ్చే భోగి పండుగ నాడు పద్నాలుగవ తారీఖున విశేషమైనటువంటి గోదా రంగనాథ స్వామివారి కృష్ణుడి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనగలరు. జై శ్రీమన్నారాయణ.